Hello friends, welcome back to viewer's నా prayanam. నేను ఈరోజు చూపించబోతున్నది జొన్న రొట్టె అనమాట. పిండి ఆడించడం దగ్గర నుంచి రొట్టె కంప్లీట్ అయ్యే వరకు ఈ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. అయితే ఒక 4 కేజీల పచ్చ జొన్నలకి 1 కేజీ గోధుమలు యాడ్ చేసుకుని నేను పట్టిస్తాను అండి పిండి ఎప్పుడైనా. ఎందుకంటే రొట్టె వెగటు వెగటుగా లేకుండా చాలా బాగుంటుంది. గోధుమలు యాడ్ చేయడం వల్ల మెత్తగా స్మూత్గా టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఈసారి జొన్న రొట్టె చేసుకోవాలంటే తప్పకుండా ఒక 4 కేజీలకి 1 కేజీ గోధుమలు, అంటే 1 కిలోకి పావు కిలో గోధుమలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ ఇవ్వండి, మరింత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో 1 కేజీ గోధుమలు వేసిన కదా, మీకు కౌంట్ చేసి చూపిస్తున్నా. 4 కిలోల జొన్నలు వేసుకుంటున్నా. పచ్చ జొన్నలు మాత్రమే తినాలండి, తెల్ల జొన్నలు తింటే ఒళ్ళు నొప్పులు వస్తాయంట పెద్దవాళ్ళు అంటారు. పచ్చ జొన్నలే ఒంటికి మంచివి. చాలామంది గోధుమ రొట్టె తింటారు, ఇది పెద్ద చాలా ప్రాసెస్ అని, కానీ చేస్తూ ఉంటే అదే ప్రాక్టీస్ అయ్యి జొన్న రొట్టె చాలా మంచిగా వస్తుందండి. తప్పకుండా అందరు జొన్న రొట్టె చేసుకుని తినండి. ఇదిగో అండి, మేము పిండి ఆడించినాం. ఆ పిండి మీకు అందరికీ చూపిస్తున్నా. మనం గోధుమ రొట్టె తింటే అన్నం తిన్నట్టే అండి. కాబట్టి జొన్న రొట్టె హెల్త్కి చాలా మంచిది. కాబట్టి జొన్న రొట్టె తినడానికి ట్రై చేయండి ఎవరైతే రాత్రి పూట రొట్టె తింటారో. నాకు ఒక్కదానికి ఒక టీ గ్లాస్ సరిపోతుంది అన్నమాట పిండి. నేను ఒక్కదాన్నే తింటా మా ఇంట్లో జొన్న రొట్టె. అదిగో 2 రొట్టెలకి కావాలని 2 టీ గ్లాసుల పిండి వేసుకున్నా. అలాగే నీళ్ళు మంచిగా మరిగించుకోవాలి. ఆ మరిగించిన వేడి నీళ్ళు వేసి కలుపుకొని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసి కలుపుకోవాలి. 2 పూటల అన్నం తింటే ఏమొస్తుందండి ఫ్యూచర్లో, హెల్త్ ఇష్యూస్ తప్ప. కాబట్టి నైట్ టైం కంపల్సరీగా జొన్న రొట్టె తినండి. నేను అనుకునేది ఏంటంటే జొన్నలకి డిమాండ్ తక్కువ ఉంటుంది కాబట్టి క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ అయిన ఫుడ్ అనేసి అని నేను అనుకుంటా. అదిగో అలా పిండి లో వాటర్ వేసి కలిపి పెట్టుకున్నా ఒక 10 మినిట్స్ పక్కకి. ఆ తర్వాత పిండి పిసుకొని జొన్న రొట్టె స్టార్ట్ చేస్తున్నా. 2 ముద్దలుగా చేసుకున్నా అనమాట. నేను తీసుకున్న పిండిని పిసికిన తర్వాత అలా చేతిపైన అలా ఒత్తుకుంటున్నా. అలా ఒత్తుకోవాలన్నమాట, కొంచెం వెడల్పుగా చేయి పైననే అలా చేసుకోవాలి. కొంచెం పొడి పిండి వేసి మేము వంటగట్టు పైననే చేస్తామండి. ఏ రోజున ఆ రోజు వంటగట్టు నీట్గా కడుక్కొని శుభ్రంగా పెట్టుకుంటాం కాబట్టి దాని మీదనే చేస్తాము.
పక్కన స్టవ్ పైన పెనం పెట్టి వేడి చేసిన పెనాన్ని అదిగో చూడండి జొన్న రొట్టెని ఎలా చేస్తున్నానో. చేస్తుంటే చేస్తుంటే అందరికీ వస్తుందండి. అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు జొన్న రొట్టె చేయడం అనేది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి ఆరోగ్యంగా ఉండడానికి అందరూ జొన్న రొట్టె తినడానికి ట్రై చేయండి గోధుమ రొట్టెకు బదులుగా. అదిగో చూడండి ఎలా చేస్తున్నానో. స్టార్టింగ్లో నాకు కూడా రాకపోతుండే జొన్న రొట్టె. చేస్తుంటే చేసి పెనం పైన వేద్దామని చూస్తుంటే మధ్యలో బ్రేక్ అయిపోయేది. అలా చేయి పెట్టి అలా ఒత్తుకొని అలా చేసుకోవాలి. కొంచెం రొట్టె చేయడం అయిపోయినాక పక్కన కొంచెం పెనం పైన లైట్గా ఆయిల్ వేసి రాసి రొట్టెను అలా వేసుకున్నా. అది కాలే లోపల ఇంకొక రొట్టె కోసం పిండి ముద్దని అలా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే రొట్టె అంత బాగా వస్తుంది అనమాట. కొంచెం వాటర్ అద్ది సెకండ్ వైపు మళ్ళేసిన అనమాట రొట్టెని. కంపల్సరీ వాటర్ అద్దాలండి. వాటర్ అద్ది తిప్పేయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో రొట్టె. ఇలా గోధుమలు కలిపి ఆడించుకొని రొట్టె చేసుకుంటాం కాబట్టి ఏ కర్రీతోనైనా బాగుంటుందండి. మామూలుగా ఓన్లీ ఒక్క జొన్నలతోనే మనము పిండి ఆడిచ్చి జొన్న రొట్టె చేసుకుంటే అన్ని కర్రీస్కి అంత టేస్ట్ అనిపించదు, వెగటు వెగటుగా ఉంటుంది అనమాట రొట్టె. చూడండి మేము ఆ రోజు గుత్తొంకాయ చేసినాము, గుత్తొంకాయతోని నేను తిన్నా. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends.